నమస్కారం అండి, నా పేరు పరమేశ్వర్, వరంగల్. మేము చండీగఢ్ యూనివర్సిటీ నుంచి వెళ్ళి kuchputi నృత్యంలో నేను వరంగల్లో టీచ్ చేస్తాను. మా పిల్లలకి దాదాపు 23 మంది పిల్లలకి డిస్టింక్షన్లో పాస్ అయ్యారు. ఆ సందర్భంగా మాకు చండీగఢ్ యూనివర్సిటీ వాళ్ళు మాకు పిల్లలందరికీ కూడా అవార్డు ఇస్తున్నారు. ఆ అవార్డు తీసుకోవడానికి మేము కర్నూలు వెళ్తున్నాము. ఆ సందర్భంగా అమ్మవారిని, శక్తిపీఠం, ఐదవ శక్తిపీఠం కాబట్టి పిల్లలందరికీ దర్శనం చేయించి నేను ఇక్కడ ఒక ఐటమ్ ప్రదర్శన చేయించాలనే తపనతోనే నేను ఇక్కడికి వచ్చానండి. ఇప్పుడు నేను ఆ ఐటమ్ చేసి పిల్లల చేత చేపిస్తాను. తర్వాత అమ్మవారి ఆశీర్వచనాలకు మా పిల్లలకు, మాకు ఎప్పుడు అందరికీ ఆశీర్వచనం ఉండాలని మనసారా కోరుకుంటాను. నమస్తే.